మిత్రులందరికీ saradaga oka pata oka mata ఛానల్కి దర్బార్ లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు మీకు నేను సరదాగా ఒక మాట చెప్తాను. అంటే ఒక మాట కాదు, చాలా మాటలు, దానిలో సారాంశంగా ఒక మాట ఉంటుందన్నమాట. సరే, మరి కబుర్లు మొదలెట్టేనా? ఈ మనస్సు ఉంది చూశారు, దానికి ఎప్పుడూ ఏదో బెంగ. నా మనస్సుకైతే మరీనండి. కానీ బెంగలేని వాళ్ళు ఇప్పుడు నేను అంటున్న మాటను వింటే ఏమిటో ఈవిడ ఇంత బెంగ అంటుంది, నాకు అసలు బెంగే లేదనుకుంటారో ఏమిటో. కానీ చాలామంది నాలాంటి వాళ్ళు ఉంటారు, ప్రతి చిన్న విషయానికి తొందరగా బెంగ పెట్టుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం అన్నమాట ఇది ఇవాళ నేను చెప్పే కబుర్లు. నేను పెళ్ళయి బెంగళూరు వచ్చినప్పటి నుంచిను కాస్తంత గాఢత్వంలో తేడా ఉందేమో కానీ ఆ బెంగ అస్తిత్వాన్ని మటుకు అలాగే ఉంచేసుకుంది. అప్పుడప్పుడు నేను ఇక్కడే ఉన్నానే నెచ్చెలి అంటూ ఎలుగెత్తి పిలుస్తూనే ఉంటుందనుకోండి. కాస్త తగ్గిందంతే కానీ దాని అస్తిత్వం మాత్రం పోలేదని చెప్పాను కదా. నేను బెంగళూరు వచ్చేసాక కూడా నా కోరిక ఏమిటో తెలుసా? హైదరాబాదులో ఉండే పుట్టింటి వాళ్ళందరూ ఇంట్లో ఉన్నట్టుగానే ఎప్పుడూ నాకు కనిపిస్తూ ఉండాలి. ఇది సాధ్యమేనంటారా మరి? ఈ కోరిక ఎంత అర్థం లేనిది కదా. కానీ నా మనస్సుకు ఉన్న మొండితనం అలాంటిది. నా ఇంట్లో నేను ఉండాలి, తలుచుకున్న వెంటనే మరుక్షణం అక్కడ వాలిపోవాలి పుట్టింట్లో. ఇది ఎలా సాధ్యం అండి? అది మరి నా మనస్సు పెట్టే బెంగతోటి పెట్టే మొండితనంతో కూడుకున్న పేచీ అన్నమాట. ప్రేమలకి బెంగలకి బొత్తిగా మరి లాజిక్ ఉండదు కదా, దాంతోనే వచ్చింది పేచీ అంతా. తర్వాత కొన్నేళ్ళు గడిచిన తర్వాత మాట మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి ఉద్యోగరీత్యా దేశాంతరాలు వెళ్ళిపోయారు అని అదో మరో బెంగ. నీకు బెంగ లేనిది ఎప్పుడు అని పతిదేవుడి పరిహాసం నిత్యనూతనం అయిపోయిందనుకోండి. సెలవులకని పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆయన గురించి నేను బెంగపడలేదన్నానని ఆయనకేమో కినుక. ఇద్దరి ప్రయాణం ఏకండిగా నడిచేదే కదండి, ఎక్కడున్నా ఒక్కచోట ఉన్నట్టేగా మరి. అదనమాట బెంగ లేకపోవడానికి కారణం. ఇంతకీ మరి నేను ఇప్పుడు చెప్పొచ్చేది ఏమిటంటే, ఇప్పుడు ఈ వయసులో శరీర బలం తగ్గేసరికి బెంగల సాంద్రతలు మరీ పెరిగిపోయాయి. అందుకే ఇవాళ ఏం చేశానంటేను ఆ కృష్ణయ్యతో వాదన పెట్టుకున్నాను, మొక్కలకి నీళ్లు పోస్తూ. ఎవరి మీద పాశం పెంచుకున్నా తప్పంటారు కదా మరి. ఈయన మీద పెంచుకుని ఈయనతోనే కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఇంకా నేను తప్పు చేస్తున్నానన్న భావం ఉండదు కదా అని ఆయనతోనే కబుర్లు చెప్పడం మొదలుపెట్టాక ఓ పెద్ద సందేహం వచ్చి పడింది నాకు. అసలు నా బెంగ ఏమైనా ఈయనకి, ఈ కృష్ణయ్యకి అర్థం అవుతోందా అని. నిన్ను యుగయుగాలుగా ప్రార్థిస్తే గాని స్పందించనంటే ఎలా మిత్రమా, అంత సమయం ఏది? నాకిప్పుడు ఈ జన్మలోనే నీతో కబుర్లు చెప్పాలని ఉంది అని మొండిగా ఆయనతో వాదించాను. అనుగ్రహించినట్టున్నాడు. నా మనసేమో ఆయన ముంగిట్లో వాలింది మరుక్షణం. మరి అక్కడ ఎలా ఉందో చిత్రం వివరిస్తాను వినండి. విశాలమైన వరండా, గచ్చంతా విలువైన మణులతోటి తీర్చిదిద్దినట్టుగా ఉంది. మిత్రుడు, అదేనండి మన కృష్ణ భగవానుడు కూర్చున్న ఆసనం అంతకన్నా వజ్ర వైఢూర్యాలతో చేసినట్టు, మరి మిత్రుడి స్పర్శతో పులకించిపోతున్నట్టుగాను ఉంది. ఇదేమిటి కృష్ణ భగవానుడిని పట్టుకుని మిత్రుడు మిత్రుడు అంటావు అనుకుంటున్నారా మీరు? మరి కృష్ణుడు చెప్పాడు కదండి, నన్ను ఏ రూపంలో మీరు ఆరాధించినా అదే అదే బంధంతో నేను మిమ్మల్ని మీ దగ్గరికి చేరుతాను అని చెప్పాడు కదా. నాకు మరి ఆయన్ని మిత్రుడుగానే భావించాలని ఉంది, నాకు అలాగే ఇష్టం. ఇంతకీ మిత్రుడు కూర్చున్నాడని ఆ సింహాసనం లాంటి కుర్చీ అనమాట పరవశించిపోతున్నట్టుగా ఉందన్నమాట. మరి చుట్టూ వినీల విశ్వం, లెక్కలేనని బ్రహ్మాండాలు, నక్షత్ర మండలాలు వీటితోటి విరాజిల్లిపోతున్నట్టుగా ఉంది. మిత్రమా వినుమా అంటూ నా ప్రాపంచిక బాధలన్నీ వెళ్ళబోసుకున్నాను. అనుబంధాల ఆరళ్ళు మరీ ఎక్కువైపోయాయి. ఈ మనస్సు ఏమిటయ్యా, మరీ ఈ మనస్సుని ఏమిటయ్యా మరీ ఇంత చిత్రంగా తయారు చేశావు అంటూ కినుకుగా ప్రశ్నించాను, మొండిగా ప్రశ్నించాను. బొత్తిగా లాజిక్ అంటూ లేకుండా తెగ హింస పెడుతూ ఉంటుంది అని నా గోడు వెళ్ళబోసుకున్నాను. చెప్పి చెప్పి అలసిపోయావు కానీ అలా భోజనాలశాల వైపు వెళ్ళి కాస్త ప్రసాదం ఆరగించిరా అన్నాడు మిత్రుడు చేతిలోని ఒక్క క్షణం పాటు ఆ దివ్య సమ్మోహన రూపాన్ని ఒళ్ళంతా హృదయాన్ని చేసుకుని తిలకిస్తూ ఉండిపోయాను సుమా. సరే గాని మరి నా బెంగ తీరుస్తావు కదూ అన్నాను మళ్ళీను. ఎలా మిత్రమా, ప్రేమలోని మాధుర్యం కావాలంటావు, విరహంలోని వేదన మాత్రం వద్దంటావు. వెళ్ళి ప్రసాదం ఆరగించిరా, తర్వాత ఆలోచిద్దాంలే అన్నాడు. ఆ రోజంతా నేను ప్రసాదం ఆరగించి వచ్చాక ఆయనతోటి, మిత్రుడితోటి చాలాసేపు కబుర్లు చెప్పుకున్నానులేండి. ఆ రాత్రికి అక్కడే ఉండిపోయానులేండి. మరి మర్నాడు ఏం జరిగిందో చూడండి చిత్రం. ఆ మర్నాడు ఏమిటంటే, అదే చోటు, చేతిలో వేణువుని బుగ్గ మీద ఆంచుకుని దీర్ఘాలోచనలో మునిగిపోయినట్టుగా ఉన్నాడు మిత్రుడు. విశ్వం అంతా దేదీప్యమానంగా వెలిగిపోతోంది. దగ్గరగా వెళ్ళి అన్నాను, మిత్రమా అని ప్రేమగా. ఇటు చూశాడు. ఆ కళ్ళలో ఏదో దిగులు కనిపించింది.
బలరాముడి కోసం బెంగ పెట్టుకున్నావా అంటూ అడిగాను. అప్పుడు మిత్రుడు కొద్దిగా తలని వెనక్కి వంచి పెద్దగా నవ్వాడు సుమండి. ఆ నవ్వు గమ్మత్తుగా విశ్వం అంతా ప్రతిధ్వనిస్తున్న జలధరింపు నాకు. ఆ నవ్వులో సమ్మోహనత్వం మాటల్లో నేను చెప్పను, ఎందుకంటే చెబితే మాటల్లో పరిమితం అయిపోతుంది మరి అని. బెంగ ఎందుకు, ఇప్పుడు ఆదిశేషుడుగా నాతోనే ఉన్నాడుగా మిత్రమా అన్నాడు మరి ఆ కృష్ణ భగవానుడు మిత్రుడు. ఆహా, అలా అని కాదు, అలా బలరాముడుగానే లేడు కదా అన్నాను. నేను పెళ్ళయి హైదరాబాద్ నుంచి బెంగళూరు వచ్చినప్పుడు బెంగ పెట్టుకున్నాను చూడు, అలాంటి బెంగే నీకు కలుగుతోందేమోనని అన్నాను ఎంతో ప్రేమగా దిగులుగా. ఈసారి మిత్రుడు మరింత గట్టిగా తెరలు తెరలుగా నవ్వాడండి. నాకు దివ్య నేత్రాలేమైనా ఇచ్చాడో ఏమిటో మిత్రుడు. ఆ సమ్మోహనత్వం నా హృదయంలోకి నిండిపోవటం అనుభూతిస్తుంటే నాకు అనిపించింది. మరుక్షణంలో నాకు ఏ బెంగలు లేకుండా ఉన్నట్టుగా అద్భుతమైన ఒక తేలికైన భావన, మనస్సు దూది పింజంలా ఆనందంలో తేలిపోతున్నట్టుగా ఉంది. ఇదేమిటి మిత్రమా, ఇంత తేలిగ్గా ఉంది, జన్మాంతరాల కర్మలేవో కరిగిపోయినట్టు అన్నాను ఆశ్చర్యంగా. మరి అంతే కదూ, నీలాగే నేను బలరాముడి కోసం బెంగ పెట్టుకుంటున్నానని భావించి నీకు నాకు భేదం లేదనుకున్నావు, అందుకే ఆ అనుభూతి. మిత్రుడి నేత్రాలు మనోహరంగా నవ్వాయి. మరి ఆ అందాన్ని నేను మాటల్లో చెప్పలేను, చెప్పడానికి ప్రయత్నం కూడా చెయ్యను. ఇంతకీ ఈ కబుర్లలోని గాఢంగా ఇమిడిపోయి ఉన్న నా బెంగ ఏమిటో మీకు అర్థమైందా? కానీ ఆ బెంగే కృష్ణుడి దగ్గర, మరి నా మిత్రుడి దగ్గర ఎంత అద్భుతంగా పనిచేసిందో చూడండి. నువ్వు నేను ఒకటే అని భావించావు అని చక్కగా నాకు బోలెడన్ని వరాలు ఇచ్చేశాడు. మరి చూసారా, మీకేమనిపించింది నా ఈ కబుర్లు వింటే? మరి కమెంట్స్లో చెప్పండి.